భారత ప్రభుత్వం అన్ని వాట్సాప్ వాయిస్, వీడియో కాల్లను రికార్డ్ చేసి సేవ్ చేసే కొత్త నిబంధనను ప్రవేశపెట్టిందని వాట్సాప్లో ఈ వార్త వైరల్ అవుతోంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫామ్లను ప్రభుత్వ సంస్థలు పర్యవేక్షిస్తాయని కూడా ఆరోపించింది. అయితే ఈ వాదన పూర్తిగా అబద్ధమని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. భారతదేశంలో లక్షలాది మంది వినియోగదారులు వ్యక్తిగత, వృత్తిపరమైన కమ్యూనికేషన్ కోసం వాట్సాప్ ను ఉపయోగిస్తున్నారు. ప్రైవసీ గురించి పెరుగుతున్న ఆందోళనల మధ్య ఈ సందేశం భయాందోళనలకు గురిచేసింది. వినియోగదారులు ఎటువంటి రాజకీయ లేదా మతపరమైన విషయాలను పంచుకోకుండా ఉండాలని సూచించారు. ఎందుకంటే ఫోన్ మంత్రిత్వ శాఖ వ్యవస్థకు అనుసంధానించబడి ఉంటుందని, ఉల్లంఘించిన వారు వారెంట్ లేకుండా అరెస్టును ఎదుర్కోవాల్సి ఉంటుందని వైరల్ అవుతోంది. ఈ వైరల్ అవుతున్న సందేశంపై భారత ప్రభుత్వానికి చెందిన PIB ఫ్యాక్ట్ చెక్ unit X లో ఒక వివరణను ఇస్తూ పోస్ట్ చేసింది. వాట్సాప్ కోసం కొత్త ప్రభుత్వ మార్గదర్శకాలను క్లెయిమ్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వార్తలు పూర్తిగా అబద్ధమని స్పష్టం చేసింది. ఇలాంటివి నమ్మవద్దని పేర్కొంది. PIB ఫ్యాక్ట్ చెక్ ఈ సమాచారం తప్పు అని వెల్లడించింది. ప్రభుత్వం అటువంటి నియమాలు లేదా మార్గదర్శకాలను జారీ చేయలేదని తెలిపింది.